హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి, మనము ఒక్కొక్కసారి భగవంతుణ్ణి తిట్టుకుంటూ ఉంటాము. ఎందుకంటే మనకి అన్ని సమస్యలు అని అనుకుంటాము, లేకపోతే భగవంతుడు మనకి ఏమీ ఇవ్వలేదు, మనమే దురదృష్టవంతులము అని అప్పుడప్పుడు మనం భగవంతుడిని తిట్టుకుంటూ ఉంటాము. నిజంగా భగవంతుడు మనకి ఏమి ఇచ్చాడు అనేది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో తప్పకుండా చూడాలండి మీరు. ఎందుకంటే భగవంతుడు అనేవాడు అందరికీ సమానంగా ఏమీ ఇవ్వడండి. కాబట్టి వాళ్ళకు ఉన్నది మనకి లేదని ఎప్పుడూ బాధపడకూడదు. మనకి వాళ్ళకంటే విలువైంది మనకు కూడా ఇచ్చి ఉండొచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా మనకి వాళ్ళలాగా మనకి లేదే అని ఎప్పుడు బాధపడకూడదు. ఎందుకంటే భగవంతుడు అనేవాడు మన అందరికీ కూడా సమానంగానే చూస్తాడు. కాబట్టి అది ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో మీకు ఒక మంచి మోరల్ వాల్యూ స్టోరీ తోటి మీ ముందు ఉంచుతానండి. కాబట్టి ఈ స్టోరీని స్కిప్ చేయకుండా అందరూ చూస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ ఒక భిక్షగాడు పొద్దు పొద్దున్నే దేవుణ్ణి తిడుతూ ఉంటాడనమాట. ఏమని తిడుతుంటాడంటే, అందరినీ మంచిగా ధనవంతుల్ని ఇచ్చావు, అందరికీ అన్ని అవకాశాలు ఇచ్చావు, అన్నీ ఇచ్చావు, కానీ నాకేమి ఇవ్వలేదు, నువ్వు స్వార్థపరుడివి, నీకు పక్షపాతము, అది ఇది అని దేవుణ్ణి తిడుతూ ఉంటాడనమాట. అలా తిడుతున్న సమయంలో ఆ ఊరి రాజు అటువైపుగా వెళుతూ ఉంటాడు. వెళుతున్న సమయంలో ఆగి, ఎందుకు దేవుణ్ణి అంత పెద్ద పెద్ద కేకలతో తిడుతున్నావు, పొద్దున్నే ఏమైంది నీకు అని అంటాడు. అప్పుడు ఆ భిక్షగాడు అంటాడు, నీకేమి మహారాజా, నువ్వు రాజుగారి కడుపున పుట్టి రాజు అయ్యావు, మరి నేనేమో భిక్షగాడిని అయ్యాను, నేను అడుక్కుంటున్నాను, నాకు ఏమీ ఇవ్వలేదు దేవుడు, అందుకే నేను దేవుణ్ణి తిడుతున్నాను అని అంటాడనమాట. అప్పుడు ఆ రాజు ఈ విధంగా అంటాడు, నిజమా, నీకు దేవుడు ఏమీ ఇవ్వలేదా, అసలు ఏమీ ఇవ్వలేదా? అవును ప్రభు, నాకు దేవుడు ఏమీ ఇవ్వలేదు, అందుకే కదా నేను దేవుణ్ణి తిట్టేది అని అంటాడు. సరే అయితే నీకు ఒక విషయం చెప్తా విను, ఇప్పుడు నీ యొక్క అరచెయ్యి కోసుకొని నాకు ఇస్తావా, నీకు పది వేల పది లక్షల వరహాలు ఇస్తాను అని అంటాడు. అప్పుడు భిక్షగాడు అంటాడు, అయ్యా ప్రభు, అరిచేతి లేకపోతే ఎలా, నేను ఎలా తినాలి, ఎలా బతకాలి, అమ్మో నేను ఇవ్వలేను అని అంటాడు. సరే అయితే నీ ఒక ఎడమ కాలు నాకు కోసివ్వు, నీకు పది లక్షల వరహాలు ఇస్తాను అని అంటాడు. అప్పుడు ఆ భిక్షగాడు అంటాడు, ఆ గాయం మాడటానికి ఎంత టైం పడుతుందో, వద్దొద్దు నేను ఇవ్వలేను అని అంటాడు. సరే అయితే నీ నాలుక నీవు వంద లక్షల వరహాలు నీకు ఇస్తాను అని అంటాడు. అప్పుడు ఆ భిక్షగాడు అంటాడు, ఆ నాలుక నా జీవితాన్ని అడుగుతున్నారు, నాలుక లేకపోతే నేను ఎలా మాట్లాడగలను, నేను ఎలా ఉండగలను, నేను ఇవ్వలేను అని భిక్షగాడు అంటాడు. అప్పుడు మరి దేవుడు నీకు ఏమి ఇవ్వలేదు అని అంటున్నావు, మంచి చేతులు ఉన్న మంచి చేతులు, కాళ్ళు, నాలుక అన్నీ ఇచ్చాడు, మంచి శరీరాన్ని ఇచ్చాడు, కొన్ని వందల లక్షలు వేలు వరహాలు చేసే శరీరాన్ని ఇచ్చాడు, మరి ఏమి ఇవ్వలేదని ఎందుకు తిడుతున్నావు అని అంటాడనమాట. మళ్ళీ ఏమంటాడంటే రాజుగారు, నీకు శరీరాన్ని మంచిగా ఇచ్చిన దేవుడు నీకు చేతులు కాళ్ళు చేతులు బాగా ఇచ్చాడు, మరి నువ్వు సోమరిపోతుగా ఉండకుండా కష్టపడి పని చేసుకోవచ్చు కదా, కష్టపడి చేసి ఆ దేవుణ్ణి ఆ రెండు చేతులతో మొక్కొచ్చు కదా, ఆ రెండు చేతులతో ప్రార్థించవచ్చు కదా, నీకు చక్కగా రెండు చేతులు దేవుడు ఇచ్చాడు, మరి దేవుణ్ణి ప్రార్థించకుండా ఎందుకు తిడుతున్నావు, కష్టపడు కష్టపడకుండా ఎందుకు అడుక్కుంటున్నావు అని చెప్తాడనమాట. అనేసరికి ఆయన రిలీజ్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మనం ఈ స్టోరీలో ఏం తెలుసుకోవాలంటే, నిజంగా భగవంతుడు అనేవాడు అందరికీ, కొంతమందికి అవయవ లోపాలను కూడా ఇస్తాడండి. ఎందుకంటే వాళ్ళు మనం చాలామందిని చూస్తుంటాము, వాళ్ళని చూసినప్పుడు మనకు అన్నీ సక్రమంగా ఉన్నప్పుడు మనం ఎంత అదృష్టవంతులు అని మనం ఫీల్ అవుతాము. అదేవిధంగా ఒకరికి డబ్బున్నా, ఒకరికి హోదా ఉన్నా, ఏమున్నా మనం ఎప్పుడూ ఇతరులను చూసి ఎప్పుడూ కూడా ఈర్ష్యపడకూడదండి. మనకు దేవుడు భగవంతుడు శరీరాన్ని అన్ని అవయవాలతోటి సక్రమంగా ఇచ్చాడు అని సంతోషించాలండి. ఎప్పుడు కూడా సోమరిపోతుగా ఉంటే మాత్రము మనము ఇలాంటి ఆలోచనలే వస్తాయి. కాబట్టి మన యొక్క శరీరాన్ని, భగవంతుడు ఇచ్చిన శరీరాన్ని మనము ఆ రెండు చేతులతోటి సంపాదించుకోగలగాలి, కష్టపడాలి. అప్పుడే మనము భగవంతుడు ఇచ్చిన శరీరానికి ఒక అర్థం అనేది ఉంటుంది. అంతేలేకని మనము కూర్చొని తినాలని ఎప్పుడూ కోరుకోకూడదు. అలాగే ఇతరులకు ఉన్నదని ఎప్పుడూ ఈర్ష్యపడకూడదు. మనకు ఉన్నది భగవంతుడు మనకి ఇచ్చే ఉంటాడు. ఆ ఇచ్చిన దాంట్లోనే మనము తృప్తి పడాలి. అలాగే మనకి ఇచ్చిన దాంతో ముందుకి మనం సాగాలి తప్ప ఎప్పుడు కూడా భగవంతుడు నాకేమి ఇవ్వలేదు అని అనుకోవద్దండి. ఎందుకంటే ఇచ్చిన శరీరానికి, ఇచ్చిన దానికి మనం ఎప్పుడు భగవంతుడికి కృతజ్ఞతలతోటే ఉండాలి తప్ప నాకు అది కావాలి ఇది కావాలని ఎప్పుడు కూడా కోరుకోవద్దండి. ఎందుకంటే మనకి కష్టపడే తత్వం ఉంటుంది, మన శరీరం అవయవాలు అన్నీ సంక్రమంగా ఉన్నాయి కాబట్టి మనం ఏదైనా చేయగలిగే ఉంటుంది పట్టు. కాబట్టి మనం ఆ దిశగా పయనించాలి తప్ప దేవుడిని కానీ ఇతరులని కానీ ఎప్పుడు కూడా నిందించకూడదండి. కాబట్టి ఎప్పుడు కూడా సోమరిపోతుగా సోమరితనంగా ఆలోచించకుండా కష్టపడి పనిచేసి అందరూ మంచి ఒక ఉన్నత స్థాయిలో ఉంటారని ఆశిస్తూ నేను మీ వాణిశ్రీని.